Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లోని ట్రాఫిక్ పెట్రోలియం విభాగం వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో వాంటెడ్ వాహనాలు, అలాగే గడువు ముగిసినటువంటి ఇన్సూరెన్స్ కలిగినటువంటి వాహనాలు, అలాగే రిజిస్ట్రేషన్ ఎక్స్పైరీ అయిపోయినటువంటి వాహనాలు ఏవైతే ఉంటాయో ఇలాంటి వాహనాలు గుర్తించి వాటిని స్వాధీనం చేసుకోవడం కోసం అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ కలిగినటువంటి కెమెరాలను ఉపయోగించి వాళ్ళు ఆ వాహనాలను స్వాధీనం చేసుకోబోతున్నట్టు తెలియజేస్తున్నారు. అంటే ఈ పెట్రోలింగ్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో వీటికి అమర్చినటువంటి కెమెరాలు కావచ్చు, అలాగే మనకి రహదారులు ఏర్పాటు చేసినటువంటి కెమెరాలు ఏవైతే ఉంటాయో వీటి ఆధారంగా ఈ విధంగా ఎవరైతే ఉల్లంఘనలకు పాల్పడి ఉంటారు, అంటే కొన్ని వాహనాలు ఆల్రెడీ వాంటెడ్ లిస్ట్లో ఉంటాయి, వా వాహనాలను ఉపయోగించి కొన్ని నేరాలకు పాల్పడి ఉంటారు. సో అలాంటి వాహనాలు కావచ్చు, అలాగే ఏ వెహికల్కి అయితే రిజిస్ట్రేషన్ ఎక్స్పైరీ అయిపోయి ఉంటుంది, లేదంటే ఏ వెహికల్కి అయితే ఇన్సూరెన్స్ ఎక్స్పైరీ అయిపోయి ఉంటుందో అలాంటి వాటిని ఆ కెమెరాల ఆధారంగా గుర్తించి వాటిని స్వాధీనం చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు కౌంట్ డౌన్ ప్రారంభమైంది తనిఖీలకి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతానికి kuwait గవర్నమెంట్ క్షమాభిక్ష అంటే ప్రస్తుతానికి ఏదైతే కానూన్ ప్రకటించున్నదో ఆ కానూన్కి సంబంధించి ఇంకా ఆఖరి ఒక ఎనిమిది రోజులు మాత్రమే మిగిలి ఉన్నది. ఈ నెల పదిహేడవ తారీఖు తోటి ముగియనుంది కదా. సో ఈ డేట్లు ముగిసిన తర్వాత ముమ్మరమైనటువంటి తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే కువైట్లో ఈ కానూన్కి అర్హత కలిగి ఉండి వెళ్లకుండా ఉండిపోయి ఉంటారో అలాంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందులో ఒక పాయింట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఎవరైతే పట్టుబడతారో ఈ కానూన్ ముగిసిన తర్వాత అలాంటి వారికి కువైట్కి లైఫ్ టైం బ్యాన్ అనేది విధిస్తారంట. అంటే లైఫ్లో ఎప్పటికీ మళ్ళీ కువైట్లోకి అడుగు పెట్టలేరంట. అలాగే జీసీసీ కంట్రీస్ అంటే ఈ గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్కి సంబంధించినటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో, అంటే మిగతా ఈ గల్ఫ్ దేశాలకు సంబంధించిన మిగతా ఐదు దేశాలు ఏవైతే ఉన్నాయో Qatar, Oman, Bahrain, Saudi Arabia, U A E, ఈ దేశాల్లో ఏ దేశానికి కానీ అడుగు పెట్టడానికి లేకుండా నిషేధం అనేటువంటిది విదేశిస్తారంట విధిస్తారంట. అంటే ఒక కువైట్లేగా కాదు, ఈ గల్ఫ్ దేశాల్లో ఈ జీసీసీ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఈ జీసీసీ కంట్రీస్లో ఏ కంట్రీ కానీ మనం తర్వాత వెళ్ళలేం. సో ఆ విధంగా బ్యాన్ అటువంటిది విధించడం జరుగుతుందంట. కాబట్టి ఎవరైతే ఈ కానూన్లో వెళ్ళడానికి అర్హత కలిగి ఉంటారో అలాంటి వారు ఇంకొక ఏడు ఎనిమిది రోజులు అయితే కనుక మిగిలింది కాబట్టి ఈలోపు మీకు సంబంధించిన ప్రాసెస్ చేయించుకొని ఇప్పుడైనా సరే వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. లేదంటే మాత్రం నెక్స్ట్ తనిఖీల్లో పట్టుబడితే మళ్ళీ ఎప్పటికీ మనం ఈ జీసీసీ కంట్రీస్లోకే అడుగు పెట్టడానికి అవకాశం ఉండదు. కువైట్కి సంబంధించినటువంటి పిఏఎం అనగా public authority of man power వారు తెలియజేస్తున్న సమాచారం మేరకు నిర్వహణ పనుల నిమిత్తం ఈ ఎలక్ట్రానిక్ సేవలు ఏవైతే ఉంటాయో, అంటే పిఐఎంకి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ సేవలు ఏవైతే ఉంటాయో అవి ఈ నెల పదమూడో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు నిలిపివేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే ఎలక్ట్రానిక్ సేవలు మాత్రమే, పిఐఎంకి సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ సేవలు అనేటువంటిది ఈ నెల పదమూడు నుంచి ఇరవై రెండు వరకు నిలిపివేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాటిలో కొన్ని మెయింటెనెన్స్ వర్క్ అయితే కనుక జరుగుతుందంట, ఆ కారణం చేత ఆ పనులు జరగవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. రీసెంట్గానే మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం, ఒక ప్రవాసీయుడిని గుర్తు తెలియని వ్యక్తి దోచుకున్నాడు అని చెప్పేసి. అదే తరహాలో మరొక సంఘటన జహరా గవర్నరేట్లో చోటు చేసుకుంది. జహరాలోని గస్సర్ ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో వెహికల్లో వెళ్తున్నటువంటి ఒక ప్రవాసీని మరొక వెహికల్లో వచ్చిన ఒక వ్యక్తి బండి ఆపమని చెప్పి ఇతను కారు ఆపిన తర్వాత దగ్గరికి వచ్చి నేను పోలీస్ అధికారిని అని చెప్పి నీ వెహికల్ తనిఖీ చేయాలని చెప్పేసి ఆ వెహికల్ మొత్తం తనిఖీ చేసి దాని తర్వాత అతని దగ్గర ఉన్నటువంటి అతనికి సంబంధించినటువంటి పర్సు, ఐడి కార్డు, అలాగే నలభై దినాలు డబ్బులు తీసుకొని అతను అతని వెహికల్ ఎక్కాడు. ఈ వెహికల్ని నా వెంటనే నువ్వు ఫాలో అయ్యి పోలీస్ స్టేషన్కి రా అని చెప్పేసి బయలుదేరాడంట. కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ వెహికల్ ఆపి ఇదిగో నీ ఐడి కార్డు అని చెప్పేసి ఐడి కార్డు మాత్రం రిటర్న్ ఇచ్చేసి డబ్బులు ఏవి ఇవ్వకుండా నువ్వు నన్ను ఫాలో అవ్వద్దు, ఫాలో అయినట్లయితే నిన్ను దేశ బహిష్కరణ చేస్తానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. అప్పుడు ఇతనికి అర్థమైంది, సో ఇతను ఒరిజినల్ పోలీస్ కాదు అని చెప్పేసి. దాని తర్వాత అతను ఈ గసర్ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇచ్చాడు. సో ఈ మధ్య కాలంలో చాలా సంఘటనలు అయితే ఇలాంటి చోటు చేసుకుంటున్నాయి కాబట్టి మీలో కూడా ఎవరైనా సరే డ్రైవర్ సోదరులు కావచ్చు, మామూలు వ్యక్తులు కావచ్చు, ఎవరైనా మేము పోలీసు వాళ్ళం అని చెప్పేసి వచ్చి మిమ్మల్ని తనిఖీ చేయాలంటే కనుక ఒకటి పదిసార్లు ఆలోచించండి. అతను నిజమైనటువంటి పోలీసా అవునా కాదా అనేటువంటిది ఒకసారి నిర్ధారించుకోండి. ఎందుకంటే మీరు ఇన్ని రోజులు కువైట్లో ఉంటారు, మీకు ఒక ఐడియా ఉంటుంది ఒరిజినల్ పోలీసులు ఎలా ఉంటారు, వాళ్ళు ఏ వెహికల్లో వస్తారు ఏమిటి అనేటువంటిది. దాని ప్రకారం మీరు నడుచుకుంటే కొద్దిగా మనం సేఫ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. గుడి దగ్గర చెప్పులు దొంగతనం చేసేవాడిని అష్టదరిద్రుడు అనేసి అంటుంటారు. దరిద్రుడు తప్ప ఇంకెవరు కానీ గుడి దగ్గర చెప్పులు దొంగతనం చేయడు. సో అదే తరహాలో కువైట్లోని ఒక మసీద్ దగ్గర, సాల్మియా ప్రాంతంలోని ఒక మసీద్ దగ్గర ఒక ప్రవాసీయుడు బూట్లు దొంగతనం చేశాడు. దాని తర్వాత సీసీ కెమెరాల ఆధారంగా ఆ ప్రవాసీని పోలీసు వాళ్ళు అయితే కనుక అదుపులో తీసుకున్నారు. అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. సాల్మియా ప్రాంతంలో కుటుంబ కలహాల కారణంగా లెబనీస్కి సంబంధించిన ఒక వ్యక్తి తన సొంత సోదరుని, అంటే తన అక్క కావచ్చు చెల్లి కావచ్చు, ఆవిడ్ని కత్తితోటి మెడపైన పొడిచాడంట. ఆవిడ పరిస్థితి విషమంగా ఉండడంతో దగ్గర ఉండే హాస్పిటల్కి అయితే తరలించారు. ఈ వ్యక్తిని కూడా అదుపులో తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. అయితే అతన్ని అదుపులో తీసుకున్నప్పుడు ఒప్పుకున్నాడంట. వీళ్ళిద్దరి మధ్య ఫ్యామిలీ పరంగా కొన్ని గొడవలు ఉండడంతో అతని కత్తితోటి పొడిచాడని చెప్పేసి ఒప్పుకున్నాడంట. కువైట్లో బీర్ దొరుకుతుందా? బీర్ అయితే కనుక అఫీషియల్గా దొరకదు, ఎందుకంటే కువైట్లో అది నిషేధం. అయితే విదేశాల నుంచి కువైట్కి భారీ స్థాయిలో బీర్ను దిగుమతి చేసుకోవడానికి ప్రయత్నం చేశారు కొంతమంది వ్యక్తులు. అయితే కువైట్కి సంబంధించిన కస్టమ్స్ అధికారులు ఆ ప్రయత్నాన్ని వీళ్ళు ఛేదించగలిగారు. సో దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్లో ఉన్నటువంటి షువేక్ పోర్ట్కి కొన్ని కంటైనర్లు వచ్చాయి. అయితే అందులో ఒక కంటైనర్లో ఈ ఎనర్జీ డ్రింక్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి ఉన్నాయని చెప్పేసి వాళ్ళ అందులో ఉన్నటువంటి లిస్ట్లో ఉన్నటువంటి డేటా అనమాట. అయితే వాటిని తనిఖీ చేసి వాటిని శాంపుల్స్ చెక్ చేయంగా అందులో ఉన్నటువంటిది ఈ ఎనర్జీ డ్రింక్స్ అయితే కనుక కాదంట, అవి ఒరిజినల్ బీర్ అని చెప్పేసి తెలియజేశారు. సో ఆ విధంగా అనుమానం వచ్చి మరికొన్ని కంటైనర్లు చెక్ చేయంగా మొత్తం మూడు కంటైనర్లు సుమారుగా ఇరవై తొమ్మిది వేల బీర్ బాటిల్ని వీళ్ళు స్వాధీనం చేస్తున్నారు. అంటే బీర్కి సంబంధించిన టిన్స్ అవన్నీ కూడా, బాటిల్స్ అంటే మళ్ళీ మీరు ఏదో గాజు బాటిల్ అనుకోకండి, టిన్స్ టిన్స్ రూపంలో వచ్చేటువంటి బీర్ బాటిల్, బీర్ టిన్స్ అనమాట అవి. సో ఆ టిన్స్ ఎవరైతే కువైట్కి దిగుమతి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారో దానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం ప్రస్తుతానికి ఆదేశాలు కూడా జారీ చేశారు. సో చూడండి, వాళ్ళు ఏ స్థాయిలో మూడు కంటైనర్ల నిండా సుమారుగా ఇరవై తొమ్మిది వేల బీర్ టిన్లు ఏదైనా దిగుమతి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మరి వారి యొక్క ధైర్యానికి మనం మెచ్చుకోవాలి, ఎందుకంటే కువైట్లో అవన్నీ కూడా నిషేధం. సో నిషేధించబడినటువంటి ఇలాంటి వాటిని దిగుమతి చేయడానికి ప్రయత్నం చేశారు అంటే వాళ్ళ ధైర్యానికి మనం మెచ్చుకోవాలి. కువైట్లో వ్యభిచారానికి పాల్పడుతున్నటువంటి వివిధ దేశాలకు సంబంధించిన ఒక ముగ్గురు మహిళల్ని కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ఒక ఇంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు పార్టీ చేసుకున్నందుకు గాను పోలీసు వాళ్ళు అదుపులో తీసుకుని వారిని దేశ బహిష్కరణ చేస్తున్నారు. ఇంట్లో పార్టీ చేసుకుంటే దేశ బహిష్కరణ ఎందుకు అని చెప్పేసి మీకు అనుమానం అయితే కనుక రావచ్చు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్లో ఉన్నటువంటి అల్ ముత్లా ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో ఒక ఇద్దరు వ్యక్తులు ఇంట్లో తయారు చేసినటువంటి మద్యాన్ని తాగారు. తాగిన వాళ్ళు గమ్మున ఉన్నారా, హడావిడి హంగామా చేశారు. దీంతో ఒక వ్యక్తి పోలీసు వాళ్ళకైతే కనుక సమాచారం అందించాడు. సో ఈ విధంగా ఒక ఇద్దరు వ్యక్తులు ఏ విధంగా చేస్తారని చెప్పేసి. సో దాంతో పోలీసు వాళ్ళు అక్కడికి చేరుకున్నారు. చేరుకుని చూడంగా అప్పటికే వీళ్ళు బాగా మత్తు తూలుతున్నారు. దాంతో వాళ్ళిద్దరిని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకుని విచారించగా వాళ్ళ ఇంట్లోని మద్యం తయారు చేసి సేవించినట్లుగా ఒప్పుకున్నారు. సో దీంతో వీళ్ళని దేశ బహిష్కరణ చేయడం కోసం ఆదేశాలు కూడా జారీ చేశారు. మన భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారు ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన వరుసగా ఇది మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడం. మన దేశానికి సంబంధించినటువంటి ప్రథమ పౌరురాలైనటువంటి అనగా రాష్ట్రపతి గారు అయినటువంటి ద్రౌపది ముర్ము గారు ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఆయనతో పాటుగా కొంతమంది క్యాబినెట్ సభ్యులు కూడా ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. ఇందులో మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా కొంతమంది ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు మంత్రులు అయితే కనుక ప్రమాణ స్వీకారం చేశారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు, అలాగే బీజేపీ పార్టీ నుంచి ఒకరు, అలాగే తెలంగాణ నుంచి కూడా ఒక ఇద్దరు ఇద్దరు మంత్రులు అయితే కనుక ప్రమాణ స్వీకారం చేశారు. రామోజీ గ్రూప్ సంస్థల చైర్మన్ అయినటువంటి చెరుకూరి రామయ్య అనగా రామోజీరావు గారి అంత్యక్రియలు ఇవాళ అధికార లాంఛనాలతోటి రామోజీ ఫిల్మ్ సిటీలో ముగిశాయి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. ఆయనకి కువైట్ వాళ్ళ ఇంట్లో పదిహేడు సంవత్సరంలో పనిచేసినటువంటి అనుభవం ఇతనికి ఉందంట. సో ప్రస్తుతానికి ఆయన కువైట్లో ఉన్నారు. సో ఎక్కడైనా డ్రైవర్ పని ఉంటే కావాలని చెప్తున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఒక్క రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వెతి అనేటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల ఎనిమిది వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల తొమ్మిది వందల యాభై పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.